నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గత రెండు రోజుల క్రితం కురిసిన భారీ వర్షానికి వరి ధాన్యం తడిసి ముద్దయింది. బీజేపీ నాయకులు వెంటనే వీటిపై తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలిపారు. అదేవిధంగా నష్టపోయిన వరి ధాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని సరైన వరి ధాన్యానికి గిట్టుబాటు ధరలు అందించాలని తెలిపారు.
అకాల వర్షంతో మరి ముంత తుఫాన్ ఎఫెక్ట్ వల్ల సిరికొండ మండలంలో కానీ నిజామాబాద్ జిల్లాలో అంతటా కూడా వర్షం కురవడము, ఈ కోసిన పంటంతా కూడా నానిపోవడం జరిగింది. మరి నిన్ననే దినేష్ కులాచారి గారు బీజేపీ జిల్లా అధ్యక్షులు కలెక్టర్ గారిని కలిసి మరి ధాన్యం తడిచింది, రైతులు ఇబ్బందులు ఉన్నారు, వెంటనే మరి కొనుగోలు చేయాలా, బయల్డు రైస్ మిల్కు మాట్లాడేసి ధాన్యాన్ని అంతా తొందరగా త్వరితగతిన తూకం వేసి పంపించాలని చెప్పి కోరడం జరిగింది. మరి మేము కూడా రైతుల పక్షాన మరి కలెక్టర్ గారికి కోరుతా ఉన్నాం. ఇక్కడ మరి రైతులంతా కూడా కొనుగోలు కేంద్రాల్లో మరి కొనుగోలు సెంటర్లు తొందరగా స్పీడప్ చేయక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తొందరగా స్పందించి కొనుగోలు కేంద్రాలు ఈ తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం తీసుకోవాలా, బయలు రైస్ మిల్కు పంపించాలా. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ మరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించే సమయంలో కాంగ్రెస్ నాయకులు మరి అతి ఉత్సాహంతో మరి కొయ్యక ముందే కొనుగోలు సెంటర్లను ప్రారంభించారు. కానీ ఇప్పుడు రైతుల దగ్గరికి వచ్చే నాదులు లేకుండా కరువైపోయిండు. కాబట్టి గవర్నమెంట్ ఒకటే మరి ఇంతకుముందు ఐదు వందల బోనస్ ఇస్తున్నారు, ఆ బోనస్ ఇవ్వలేదు, రైతులకు సరిపోయే టర్పిలిన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి తక్షణమే మరి ఇకనైనా ఇప్పుడైనా స్పందించి ప్రభుత్వం రైతుల దగ్గర ధాన్యాన్ని తొందరగా కొనుగోలు చేయాలని చెప్పి తూకం వేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తడిసిన ధాన్యం ఉంది కాబట్టి దాన్ని ఎట్లాగూ రైతులు తడిసిన ధాన్యం ఇవ్వరు, ఆరబోసి ఇస్తారు. కాబట్టి ఎక్కడైనా రైస్ మిల్లల్లో మరి ఆ ధాన్యాన్ని తీసుకోవాలా ప్రభుత్వం. మరి కలెక్టర్ గారు చొరవ తీసుకొని తడిసిన ధాన్యం కటింగ్ లేకుండా, కడత లేకుండా, తరుగు లేకుండా మరి ఇప్పించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి మా ద్వారా మా రైతుల పక్షాన కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం.